అందరికీ నమస్కారం. నా పేరు ఉత్తప్ప. నేను WASSAN సంస్థలో పనిచేస్తాను. ఈరోజు WASSAN సంస్థ ఆధ్వర్యంలో హెచ్డిఎఫ్సి సిఎస్ఆర్ పరివర్తన్ ప్రోగ్రాం కింద
మరి మడిపెడతాం ఇదంతా.
కషాయాల ఆ, కషాయాలు తయారు చేయడము, తర్వాత వాటి వల్ల ఉపయోగాలు, దాన్ని ఎట్లా నిల్వ ఉంచుకోవడం పైన పేరంవాండ్లపల్లి గ్రామం, అమడగూరు మండలంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము.
నువ్వు అన్నా.
ఆరు రకాల కషాయాలు, చిన్న పురుగులు, పెద్ద పురుగులు, ఫంగస్కు కావలసిన తయారు చేస్తూ, అట్లే పండ్లు కూరగాయల్లో తాజాదనం నింపడానికి కావలసిన కోడిగుడ్డు ద్రావణం కషాయాన్ని కూడా రైతులకు ఈరోజు ఆ, చేసి చూపించడం జ- చేసి చూపించడమే కాకుండా వాళ్ళ భాగస్వామ్యంతో చేయడం జరిగింది. ఉదయం తొమ్మిది గంటలకు మొదలుపెట్టి సాయంత్రం ఆరు గంటల వరకు అన్ని రకాల కషాయాలు, దశపర్ణి, అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం, నీమాస్త్రం, కోడిగుడ్డు ద్రావణం, తర్వాత ఇట్లాంటి కషాయాలు చేసి చేయడం వల్ల రైతులందరూ కూడా వాళ్ళ భాగస్వామ్యంతో అన్ని పంటలకు వాడతామని, తర్వాత మా గ్రామంలో పురుగు మందులు లేని వ్యవసాయం చేయడానికి మేము ముందుంటామని తెలియజేస్తూ కార్యక్రమాన్ని ముగించడం జరిగింది.